అందరికీ నమస్కారం. కన్యా రాశి వారి యొక్క జాతక ప్రకారం మీకున్న ఆడ స్నేహితుల వల్ల మీ జీవితం ఘోరంగా మారబోతోంది. కన్యా రాశి జాతకులకు వారి యొక్క ఆడ స్నేహితుల వల్ల జీవితంలో ఘోరమైనటువంటి విషయాలు ఎలా జరగబోతున్నాయి, మరి కన్యా రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఈ కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభను కలిగి ఉంటారు. అంతేకాదు, వీళ్ళు ఎక్కువగా ఇతరులకు ఉన్నటువంటి ప్రతిభను కూడా గుర్తించే విధంగా ఉంటారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీళ్ళు చక్కగా నిర్ణయించగలుగుతారు. అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది, ఆ టాలెంట్ ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళు ఎక్కువగా టీమ్ లీడర్స్ గాను, మేనేజర్స్ గాను, ఇంకా మంచి మంచి పొజిషన్స్ లో ఉంటూ ఉంటారు ఈ యొక్క కన్యా రాశి వారు. ఇక వీరికి బంధుప్రీతి అనేది చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. వీళ్ళు మంచి ప్రజ్ఞ కలిగి ఉంటారు. ఎందులో అంటే గణిత శాస్త్రంలో, లెక్కలు వేయటంలో కన్యా రాశి వారిని మించిన వారు లేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతిదాన్ని లెక్క ప్రకారం వీళ్ళు గణించటం, అదే విధంగా లెక్క ప్రకారమే పనిచేయటం అనేది ఈ కన్యా రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే వెన్నతో పెట్టిన విద్య. ఎలాంటి లెక్కనైనా చాలా ఈజీగా చేయడంతో పాటు వాళ్ళు చేసేటటువంటి లెక్క ఇతరులకి కూడా అర్థం కాదు, కానీ శేషం మాత్రం కరెక్ట్ గా వస్తుంది. అలాంటి ప్రతిభ ఈ కన్యా రాశి వారికి ఉంటుంది. అయితే వీరి యొక్క జాతక ప్రకారం వీరికి ఉన్నటువంటి ఒక బలహీనత ఏంటి అంటే ఆడపిల్లలు. వీళ్ళు చాలా శాతం ఆడపిల్లలకు లొంగిపోతూ ఉంటారు. ఒక మాట మాట్లాడితే చాలు వాళ్ళ వైపుకు తిరిగిపోతూ ఉంటారు. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉండడంతో పాటు సమస్యలు సృష్టించి పరిష్కరించేటటువంటి స్నేహిత వర్గం అనేది వీరికి ఉంటుంది. అందుకే వీళ్ళ చుట్టూ ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా వీళ్ళు కొందరిని మాత్రమే ఫ్రెండ్స్ గా అంగీకరించడం జరుగుతుంది. వీళ్లకు ఎవరైతే సమస్యలు సృష్టిస్తూ ఉంటారో వాళ్లే వీళ్ళ సమస్యలను కూడా పరిష్కరిస్తూ ఉంటారనమాట. ఇతరులు నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలుగుతారు ఈ యొక్క కన్యా రాశి వారు. ఎదుటివారి యొక్క బుద్ధి ఎలాంటిది, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మన గురించి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా, లేక మంచిగా ఆలోచిస్తున్నారా లేక మనల్ని ముంచే విధంగా ఆలోచిస్తున్నారా, ఇలాంటివన్నీ కూడా బేరీజు వేసుకోగలిగినటువంటి తెలివితేటలు ఈ యొక్క కన్యా రాశి వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా వీళ్ళు ఎక్కువ శాతం రచయితలుగా, లేఖకునిగా రాణించడం జరుగుతుంది. పత్రికా రంగంలో ఎక్కువగా ఉంటారు కన్యా రాశి వారు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి స్కీమ్లను వీళ్ళు చాలా చక్కగా ఉపయోగించుకుంటారు. అందులో వీళ్ళు నేర్పర్లని చెప్పవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి స్కీమ్స్ ఏ వేటినైనా సరే కన్యా రాశి వారు ఒడిసి పట్టుకుని వాటి ద్వారా చాలా చక్కగా వాళ్ళ యొక్క లైఫ్ ని ముందుకు తీసుకెళ్తారు.
అంటే డిస్కౌంట్లో వచ్చేటటువంటి లోన్స్, సబ్సిడీ లోన్స్, దాంతో పాటుగా వ్యాపారాలు చేయడానికి కావలసినటువంటి లోన్స్, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వ రంగం నుంచి అంటే ప్రభుత్వం నుంచి పొందుకోవడంతో పాటు ప్రభుత్వం నుంచి తీసుకున్న డబ్బులో నుంచి కొంతవరకే కట్టి మిగతాది వీళ్ల లాభంగా వీళ్ల జేబులో వేసుకునేటటువంటి టాలెంట్ ఈ కన్యారాశి వారి దగ్గర ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో చక్కని నేర్పు అనేది ఉంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనం వీరి సొంతమని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఎటు నుంచి డబ్బొస్తుంది, ఎటు నుంచి సంపాదించగలం అనే ఆలోచనను బాగా చేస్తారు. దాని నుంచి వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారమే ఎంత రావాలి అనేది లెక్కగట్టుకుని మరీ వీళ్లు వీరు సొంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకి హామీ ఉండడం వంటి వాటికి వీరు చాలా బలైపోతూ ఉంటారు. ఇలాంటివి చేసి నష్టపోవడం అనేది ఈ యొక్క కన్యారాశికి వారికి ఉన్నటువంటి వీక్నెస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి కన్యారాశి వారు ఆడ స్నేహితుల వల్ల జీవితంలో ఘోరంగా ఇబ్బందులు పడతారు అని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకు అంటే కన్యారాశి జాతకులు ఎవరైతే స్త్రీలు ఎక్కువగా ఆకర్షించేటటువంటి గుణం కలిగిన వ్యక్తులు ఉంటారో అలాంటి వారు అదే స్త్రీల వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే కన్యారాశిలో ఉండేటటువంటి పురుషులు స్త్రీలోలుగా ఉండడంతో పాటు ఎక్కువ శాతం వాళ్ళు స్త్రీలకు ఇంపార్టెన్స్ ఇవ్వటం, ఒకవేళ వాళ్ళు ఆఫీసులో ఉంటే స్టాఫ్ అందరిలోకి ఎక్కువ శాతం ఉమెన్ స్టాఫ్ కి ఇంపార్టెన్స్ ఇవ్వడంతో ఇతరుల వైపు వాళ్ళు చూడరు, ఇతరులకి వాళ్ళు సహాయం చేయరు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇతరుల నుంచి వీళ్ళు వ్యతిరేకతను ఎదుర్కొంటారు. పై అధికారుల నుంచి కూడా చెడ్డ పేరును తెచ్చుకుంటారు. ఇలా కన్యారాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో అనవసరపు వివాదాలకి లోనవుతూ ఉంటారు. అంతేకాదు వీళ్ళు ఆర్థిక పరంగా కూడా ఈ స్త్రీ స్నేహితుల వలన లొంగిపోతూ ఉంటారు. అంటే ఆర్థిక పరంగా కూడా నష్టపోతూ ఉంటారు. వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు వీళ్ళు వీళ్ళ యొక్క బలహీనత వల్ల వాళ్ళకి సరెండర్ అయిపోవడంతో పాటు వాళ్ళు చెప్పింది చేస్తూ ఉండటం వల్ల వీళ్ళు ఇబ్బందులు తెచ్చుకుంటారు. ఇలా ఇబ్బందులు తెచ్చుకునేటటువంటి పరిస్థితుల్ని వీళ్ళంతట వీళ్ళు తెచ్చుకుని మరీ పూర్తిగా ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా చెయ్యాలి అంటే, లేదు వీళ్ళ యొక్క చెడు ఆలోచన వల్ల వీళ్ళు అనుకున్నది వీళ్ళు పొందుకోవాలి అంటే కన్ఫామ్ గా వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే ఖచ్చితంగా వాళ్ళకి డబ్బు పరంగా లేదా వాళ్ళకి కావలసిన ఫేవర్ని వీళ్ళు చేయటం. అలా చేసి అనవసరమైన ఇబ్బందుల్ని కొని తెచ్చుకుంటారు ఈ యొక్క కన్యారాశి వారు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక కన్యారాశి జాతకులు ఏ స్త్రీల వల్ల అయితే ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పుకున్నామో ఆ స్త్రీల వల్ల వీళ్ళు ఊహించినటువంటి పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. అలా ఎందుకు, ఏం జరుగుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కనుక అలా ఎందుకు జరుగుతుందంటే స్త్రీల యొక్క వ్యామోహం ఉండటం వలన వీళ్ళు వాళ్ళకి ఫేవర్గా చేయటం వలన వాళ్ళు ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు. అంటే ఒక బ్యాంక్ మేనేజర్ ఉన్నారనుకుందాం, వాళ్ళ కన్యారాశి వాళ్ళు అనుకుందాం, అంటే నేను ఉదాహరణకి చెప్తున్నాను. సో వాళ్ళు ఏం చేస్తారు, స్త్రీ యొక్క వ్యామోహం ఉండటం వలన వాళ్ళకి కావలసిన లోన్ని వీళ్ళు కావలసినటువంటి ఎలిజిబిలిటీ లేకపోయినా సరే ఇచ్చేయటం జరుగుతుంది. ఆఫ్టర్ that scrutiny టైంలో వీళ్ళకి ఆ విషయం అనేది బయటపడటంతో అక్కడ ఇబ్బందిని ఎదుర్కొనేది, ఇరుక్కుపోయేది ఎవరు? కన్యారాశి వారు. ఇలా అనవసరమైనటువంటి విషయాల్లోకి తలదూర్చి అవసరానికి మించి తలభారాన్ని నెత్తికి పెట్టుకుని కేవలం స్త్రీ వ్యామోహంతో వీళ్ళు ఊహించనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్పి చెప్పవచ్చు. ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వారు అనుకోని రీతిగా స్త్రీ స్నేహితురాళ్ల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంతేకాదు, వీళ్ళు ఎవరైతే కన్యారాశి వారికి ఉన్నటువంటి స్నేహితురాళ్లు ఉన్నారో వారు వీళ్ళని కొన్ని కొన్ని వ్యసనాలకి కూడా బలి చేస్తూ ఉంటారు. అంటే వ్యసన పరుల్ని చేసేస్తూ ఉంటారు. వాళ్ళ పనులు చేయించుకోవటం కోసం లేదా వాళ్ళు అనుకున్నది సాధించుకోవటం కోసం అన్ని రకాలుగా వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ కన్యారాశి పురుషులు ఉండాలి అనేటటువంటి ఆలోచనతో వాళ్ళ యొక్క వీక్నెస్ మీద వీళ్ళు దెబ్బ కొడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితులు ఎప్పుడొస్తాయి? వీళ్ళు దేనికైతే ఎక్కువ అడిక్ట్ అవుతూ ఉంటారో దాన్ని వాళ్ళకి కావలసిన విధంగా అందించటం, దాంతో వాళ్ళ దగ్గర నుంచి ఈ యొక్క స్త్రీలు కావలసినవి పొందుకోవటం. ఇక్కడ ఎవరిని కించపరచడం కాదండి, కన్యారాశి వారి యొక్క వీక్నెస్ గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం, ఎవరిని కించపరిచే విధంగా కాదు. కాబట్టి అన్యథా భావించవద్దు. ఈ విధంగా కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క స్త్రీ స్నేహితురాళ్ల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయని చెప్పి చెప్పబడుతోంది. కాబట్టి ఇలాంటివి దాటుకోవడానికి వీళ్ళు అంటే కన్యారాశిలో ఉన్నటువంటి పురుషులు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. వారి యొక్క మనస్సు వారి ఆధీనంలో ఉండటం కోసం ఎక్కువసేపు ధ్యానం చేయటం అనేది చాలా అవసరం. వారి మనస్సుని అధీనంలో ఉంచుకునేటటువంటి ప్రయత్నంలో వీరు ధ్యానం వైపుగా అడుగులు వేయొచ్చు. దాంతో పాటు దైవారాధన అనేది చాలా బాగా ఉపకరిస్తుంది. ఉదయం సాయంత్రం పూజాలయానికి అంటే దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకుని రావటం అనేది మంచి ఆలోచన, మంచి అలవాటు. వాకింగ్ లాంటిది చేస్తూ ఉండండి. మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న చెడు ఆలోచనలన్నీ కూడా తీసివేసి మీరు ప్యూర్ గా తయారవడానికి ప్రయత్నించండి. తద్వారా ఎవ్వరూ కూడా మీ యొక్క జీవితం మీద వారి యొక్క అజమాయిషీని చెల్లించలేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా చెప్పాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కన్యారాశి పురుషులు ఎవరైతే ఉన్నారో వారు స్త్రీలకు దూరంగా ఉండటం మంచిది. ఇంకా చెప్పాలంటే స్త్రీల వ్యామోహాన్ని తగ్గించుకోవటానికి అసలు స్త్రీల వైపు చూడకుండా మాట్లాడకుండా ఉండటం అనేది చాలా ఉత్తమం. అవసరమైతే వాళ్ళతో గొడవ పెట్టుకుని పక్కకి రండి తప్ప వాళ్ళతో నవ్వుతూ మాట్లాడటం కానీ మనసు విప్పి మాట్లాడటం కానీ చేయకండి. అందరితో కాదు, కొత్త వ్యక్తులతోటి. అందువల్ల మీరు అనవసరమైన ఇబ్బందులు, చిక్కుల్లో ఇరుక్కునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కొత్త వ్యక్తులతో కొత్త పరిచయాలు పెంచుకునే ప్రయత్నం చేయకండి. మరి చూశారు కదా కన్యారాశి జాతకులు ఏ విధంగా మీకున్నటువంటి ఆడ స్నేహితుల మీ జీవితాన్ని ఘోరంగా మార్చుకోబోతున్నారో. ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేది. మరి ఇకపై మీరు కూడా జాగ్రత్తగా ఉండి మీ జీవితానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేసేయండి.